నమో వెంకటేశాయ నమః. నమస్తే, welcome to news A P. బ్రహ్మోత్సవాలు బ్రహ్మోత్సవాలు పేరు చెప్తే మనకు మొట్టమొదటిగా గుర్తుకొచ్చేటి తిరుపతి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు. అఖిలాండ బ్రహ్మాండ నాయకుడికి అంగరంగ వైభవంగా జరిగే బ్రహ్మోత్సవాలు చూడటానికి లక్షలాది మంది ప్రజలు తిరుమల వెంకటేశ్వర స్వామి దేవాలయానికి క్యూ కడుతూ ఉంటారు. తిరుమల వెంకటేశ్వర స్వామి దేవాలయం తర్వాత అంతగా ప్రసిద్ధి చెందిన కోనసీమ తిరుమల వాడపల్లి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఈ నెల పదవ తేదీ నుండి స్వామివారి బ్రహ్మోత్సవాలు పద్దెనిమిదవ తేదీ వరకు ఘనంగా జరుగుతాయి. ఈ బ్రహ్మోత్సవాలకు దేశం నుండే కాకుండా విదేశాల నుండి కూడా చాలా మంది భక్తులు వచ్చి ఈ బ్రహ్మోత్సవాలను తిలకించి ఆనందంలో మునిగిపోతూ ఉంటారు. ఇంతటి ఘనత కలిగిన బ్రహ్మోత్సవాలను నిర్వహించడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. ఎంతో ఓపికగా, ఎంతో ప్లాన్గా, పకడ్బందీగా చేసి భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేసి బ్రహ్మోత్సవాలు నడిపించాలి. ఒకవైపు ఆలయ ఈవో డిప్యూటీ కమిషనర్ నల్లం చక్రధర్రావు, మరోవైపు కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు, ఇద్దరూ పోటీ పడుతూ భక్తులకి ఎటువంటి సౌకర్యాలు కల్పించాలి, భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా బ్రహ్మోత్సవాలు తిలకించే ఏర్పాట్లు చేయాలి అనే దాంట్లో ఒకళ్ళ మించి ఒకరు భక్తుల సౌకర్యాల కోసం పాటుపడుతూ నిత్య సమీక్షలతోటి దేవాలయానికి వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా బ్రహ్మ బ్రహ్మోత్సవాలను వీక్షించే ఏర్పాట్లో మునిగిపోయారు. అసలు ఆ ఏర్పాట్లు ఎలా చేస్తున్నారు ఏంటనే విషయాలన్నీ కూడా మన కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు గారిని, అలాగే మన ఆలయ ఈవో నల్లం సూర్య చక్రధరరావు గారిని అడిగి తెలుసుకుందాం.
నమో వెంకటేశాయ నమః. కోనసీమ తిరుపతి శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవాలు ఈ నెల పదవ తేదీ నుంచి పద్దెనిమిదవ తేదీ వరకు బ్రహ్మాండ అంగ రంగరంగ వైభవంగా జరగబోతూ ఉన్నాయి. స్వామివారి బ్రహ్మోత్సవాలు గత సంవత్సరం చాలా వైభవయుతంగా జరగటం, మరి లక్షలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకుని బ్రహ్మోత్సవాల్లో పాలు పంచుకోవటం చాలా గొప్పగా గత సంవత్సరం బ్రహ్మోత్సవాలు చూడటం జరిగింది. ఈ సంవత్సరం దానిని మించి అంచనాలతో బ్రహ్మోత్సవాలు నిర్వహించాలని, మరి లక్షలాదిగా పెరుగుతున్నటువంటి భక్తుల యొక్క మనోభావాలకు, భక్తుల యొక్క వాళ్ళకి ఏ విధమైన అసౌకర్యాలు కలగకుండా తగు విధంగా ఏర్పాట్లు చేయాలని దేవస్థాన అధికారుల్ని, ట్రస్ట్ బోర్డు అధ్యక్షుల్ని వారందరినీ కూడా కోరటం జరిగింది. వారందరూ దాని మీద నిమగ్నమై ఉన్నారు. గతం కంటే శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి యొక్క సన్నిధిలో బ్రహ్మోత్సవాలు నిర్వహించడానికి తగ్గ ఏర్పాట్లు, సాంస్కృతిక కార్యక్రమాలు కానివ్వండి, ఫ్లవర్ డెకరేషన్ కానివ్వండి, లేదా లైటింగ్ కానివ్వండి, భక్తులు వచ్చి వెళ్ళే వారికి అసౌకర్యం కలగకుండా ఈ బ్రహ్మోత్సవాల్లో మరి శనివారం శనివారం ఏడు వారాల వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలంగా తరలి వస్తున్నటువంటి భక్తులకు రెండు శనివారాలు ఈ బ్రహ్మోత్సవంలో వస్తూ ఉన్నాయి. ఆ రెండు శనివారాలు కూడా కలుపుకుని బ్రహ్మోత్సవాల్లో తగు విధంగా ఏర్పాట్లు చేయడం కోసం, భక్తులకు ఏ రకమైన అసౌకర్యాలు కలగకుండా ఉండడం కోసం ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలో అన్ని జాగ్రత్తలు కూడా ప్రతి విషయంలోనూ వారికి దర్శన ఏర్పాట్లలో కానీ, వారికి తగ్గ విధంగా వసతి ఏర్పాట్లలో కానీ, వారికి వేసే ఆహార ఏర్పాట్లు, అల్పాహార ఏర్పాట్లలో కానీ, మరి తరలి వచ్చే భక్తులకు తగ్గట్టుగా ఈ యొక్క ఏర్పాట్లన్నీ జరగాలని కోరుకోవడం జరిగింది. ఈ సంవత్సరం కూడా గతం కంటే గొప్పగా బ్రహ్మోత్సవాలు జరుగుతాయని నేను భావిస్తూ ఉన్నాను. దానికి తగ్గ విధంగానే అన్ని రకాల ముందుకెళ్తా ఉన్నామని తెలియజేస్తూ ఉన్నాను. భక్తులు కూడా సహకరించాలని, ఆ బ్రహ్మోత్సవాల్లో మరి స్వామివారిని దర్శించుకుని తరించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఉన్నాను.
ఓం నమో వెంకటేశాయ నమః. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేయించేస్తున్న ఏడు వారాల వెంకన్నగా ప్రసిద్ధి ఖ్యాతి ఖ్యాతి గడించి కోనసీమ బాలాజీ టెంపుల్గా ఖ్యాతి గడించి రెండో తిరుపతిగా పేరుగాంచిన వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో పదమూడవ వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా పది తారీఖు నుండి మొదలై పద్దెనిమిదవ తారీఖు వరకు తొమ్మిది రోజులు కూడా జరగడానికి అన్ని రకాలైన ఏర్పాట్లు కూడా మరి మేము వెంకటేశ్వర స్వామి దేవస్థానం వారు ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా మరి స్థానిక శాసనసభ్యులు బండారు సత్యానందరావు గారు గత సంవత్సరం కంట మిన్నగా భక్తులకు సౌకర్యాలు ఏర్పాటు చేయాలని, దానికంట మిన్నగా వచ్చే భక్తులందరికీ కూడా కన్నులు విందులుగా ఇక్కడ అన్నీ కూడా జరగాలని చెప్పేసి వారి యొక్క సూచనల మేరకు దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారి సూచనల మేరకు, మా కమిషనర్ గారి యొక్క సూచనల మేరకు మరి పూర్వం కేవలం దేవాలయ పరిసరాలు మాత్రమే విద్యుత్ అలంకరణలు చేసేవాళ్ళం. ఈవేళ రెండున్నర కిలోమీటర్ల పొడవున, అంటే మనకి ఈ వారధి నుంచి కొత్తగా కట్టిన వంతెన దగ్గర నుంచి మొదలు పెట్టుకుని దేవాలయం వరకు, మళ్ళా అటు పార్కింగ్ వరకు కూడా మరి రోడ్డుకి ఇరువైపులా కూడా విద్యుత్ అలంకరణలతోటి విద్యుత్ మల్లెపందిరిని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది కొత్తగా మరి భక్తుల్ని మరింతగా ఆహ్లాదకరంగా ఉండడానికి, వాళ్ళ నడక మార్గంలో వాళ్ళకు ఉండడానికి వీలుగా మరి కొత్తగా దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే భక్తులందరికీ కూడా బ్రహ్మోత్సవాల్లో ఇబ్బంది లేకుండా ఉండడానికి మరి ప్రత్యేకమైన క్యూ లైన్స్లో ఫ్రీగా దర్శనం అయ్యేటట్టు కూడా మనం ఏర్పాట్లు చేసాం. అవే కాకుండా ఇక్కడ స్వామివారు ప్రతిరోజు కూడా మాడవీధుల్లో ఒక్కొక్క అవతారంతో భక్తులందరికీ కూడా మరి దర్శనిస్తూ ఉంటారు. మరి పెద్ద తిరుపతిలో మరి స్వామివారు మాడవీధుల్లో ఏ రకంగా విహరిస్తారో అదే రకంగా కూడా ఇక్కడ మరి మాడవీధుల్లో స్వామివారు విహరిస్తూ ఉంటారు. మరి యొక్క ఈ స్వామివారి దాంతో పాటుగా మరి స్వామివారి ఎదురుగుండా వెళ్ళడానికి వీలుగా సన్నాయి మేళం కానీ, లేదా సెక్సోఫోన్ కానీ, అలాగే కేరళ డ్రమ్స్ కానీ, అలాగే వివిధ రకాలైన కోలాటాలు మరియు మన రాష్ట్రం నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ప్రఖ్యాత కళాకారులను కూడా రప్పించి స్వామివారి యొక్క ఊరేగింపు శోభామయంగా చాలా శోభను సంతరించేటట్టుగా మరి కొత్తదనంగా ఉండాలని చెప్పేసి ఇవి ఈ సంవత్సరం అవి కూడా కొత్త కొత్తగా మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది జరుగుతుంది. అలాగే ఇక భక్తులు కూడా ఎక్కువసేపు నిలబడకుండా వారికి త్వరితగతిన ఇవ్వడానికి కూడా ఒక ప్రతి పాయింట్లోనూ కూడా సేవకులు పెట్టి వారికి కొత్తగా వచ్చే భక్తులకి తెలియ ఎటు వెళ్ళాలి, దర్శనానికి ఎటు వెళ్ళాలనే మనం గైడెన్స్ ఇవ్వడానికి కూడా మనం ఒక సేవకులను కూడా బృందాలని అక్కడక్కడ మనం నాలుగు వీధుల్లోనూ కూడా మనం పెట్టడం జరుగుతుంది. ఈ బ్రహ్మోత్సవాలకు కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా స్త్రీలందరికీ కూడా ఉచిత దర్శనం ఇవ్వడం జరిగింది. కాబట్టి భక్తులందరూ కూడా ఆర్టీసీ బస్సులో ఉచితంగా మనం ప్రయాణించి చాలా వరకు ఎక్కువగా మహిళా భక్తులందరూ కూడా మనకి వాడపల్లికి వస్తున్నారు. ఇదే క్రమంలో మరి విక్టరీ వెంకటరెడ్డి గారు కూడా మనకి ఉచిత బస్సులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో కూడా కొంతమంది భక్తులందరినీ తరలిస్తున్నాం. అలాగే ఒక మరి ప్రైవేట్ స్కూల్ యాజమాన్యంతో సంప్రదించి ఒక ఉచిత బస్సులు కూడా ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ప్రతి ఊరు నుంచి కూడా ప్రతిరోజు కూడా స్వామివారి దర్శనానికి వచ్చేటట్టుగా భక్తులకి ఫ్రీ బస్ సౌకర్యం కూడా ఏర్పాటు చేయాలని ఏర్పాట్లు చేస్తున్నాం. అవి కూడా ఒక కొలిక్కి వచ్చేసినాయి. అవి కూడా ఈ సంవత్సరం మనం ఏర్పాటు చేస్తామని చెప్పేసి మీ ద్వారా భక్తులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
చూశారు కదా, ఒకవైపు బండారు సత్యానందరావు, మరోవైపు ఆలయ ఈవో నల్లం సూర్యచక్రధరరావు గారు. భక్తులకు సౌకర్యాలను కల్పించడంలో ఎటువంటి మౌలిక వసతులు మనం కల్పించాలి, బ్రహ్మోత్సవాల్ని ఎంత అంగరంగ వైభవంగా జరిపించాలనే దానిలో నిత్యం తలమునకలై ఉండి ఈ బ్రహ్మోత్సవాల ఏర్పాట్లు ఘనంగా చేయటానికి ఏర్పాట్లు చేస్తున్నారు.
ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. News A P.